नमः शुभंक महाकाय सूर्यकोटि समप्रभा निर्विघ्न कुर मे सर्वदा सर्वद आदि सोमाय मंगलाय बुधा चुशुक्र शरीभ्यश्च राहवे केतवे नमः गुरु ब्रह्मा गुरषु महेश्वरः गुरु, गुरु, गुरु साक्षात् परब्रह्म तस्म श्रीगुरव नम श्रीमहागणाधिपत नमः ఆదిత్యాది దేవతాభ్యో నమో నమ అస్మత్ శ్రీగురు చరణార్విందాభ్యా నమ మే నెలలో వృశ్చిక రాశి వారికి ఉన్నటువంటి గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము శ్రద్ధగాలకి మే నెలలో వృశ్చిక రాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి స్వల్పముగా ఆర్థికపరమైనటువంటి ఒత్తిడి ఉంటుంది ఉద్యోగంలో కూడా అనుకున్నటువంటి మార్పు రాకపోవటం చేత కొంత మనస్తాపానికి గురవుతారు అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటుందన్న విషయం మీకు కూడా తెలుసు బట్ మీరు పట్టుదలతో మీరు అనుకున్నటువంటి పనిని చేయండి పట్టు విడుపులు ఉన్నప్పుడే ఏదైనా సాధ్యం ఉద్యోగము చేస్తూ కూడా కొంతమంది వ్యాపారాలను చేస్తూ ఉంటారు అటువంటి వారికి కొంత వ్యాపారపరమైనటువంటి సుఖము హోదా కూడా పెరుగుతుంది సంపద కూడా వృద్ధి చెందేటువంటి అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి స్పెక్యులేషన్ ద్వారా ఆదాయం పెరుగుతుంది వృశ్చిక రాశి వారికి వ్యాపారములు చేసుకునేటువంటి వృశ్చిక రాశి వారు ఈ మాసములో నూతనముగా కొన్ని మార్పులను చేయాలనేటువంటి ఆలోచనని చేస్తారు అది మంచిది తద్వారా ఎంతో లాభాన్ని చూస్తారు అలాగే వివాహము కానటువంటి స్త్రీ పురుషులకి ఈ యొక్క కుజ ప్రభావము చేత వివాహ సంభాషణలు జరుగుతాయి ఈ సంవత్సరములో పెళ్ళయ్యేటువంటి అనుగ్రహము వృష్టికి వారికి ఈ మాసంలో కన్ఫామ్ అవుతుంది కాబట్టి అటువంటి ప్రయత్నములు చేయచ్చు స్థిరమైనటువంటి ఉద్యోగము లేనటువంటి వారికి ఏదో ఒక చిన్నపాటి మార్గము దొరుకుతుంది దొరికినప్పుడు అల్లుకు వెళ్ళటమే ఉత్తమం మనకి కావాల్సింది తినాలి అంటే దాంట్లో పాటు ఎన్నో మనము కలుపుకొని తినాలి దొరికింది తింటే అట్లీస్ట్ బతుకుతాం అదే కావాలి అని కూర్చున్నాం అనుకోండి వయసు అయిపోతుంది ఆ పని మీద శ్రద్ధ పోతుంది మన టార్గెట్టు కంప్యూటర్ మీద పని చేయాలి కంప్యూటర్ పని దొరికినప్పుడు సరైన జీతం దొరకదు సరైన జీతం ఇచ్చేటువంటి వాటి దగ్గర కంప్యూటర్ పని ఉంటుంది ఫస్ట్ మనకి ఏది కావాలి అనేటువంటి క్లారిటీ కావాలి ఉద్యోగం కావాలి సంపదే కావాలి అనుకుంటే చాలామంది సంపాదిస్తున్నారు కానీ ఇష్టముతో ప్రేమతో మనం ఏదైనా ఒక పనిని చెయ్యాలి అది మనకి ఉపయుక్తం అవ్వాలి అంటే ముందు మన శరీరానికి బద్ధకం అనేటువంటి ఒక వ్యసనానికి దూరం పడాలి ఏదో ఒక పనిని మనం చేస్తూ ఉంటే అసలు మనం చేయాల్సిన పని మీద శ్రద్ధ తగ్గదు ఎప్పటికీ అలా మనం చేయటానికి ఏ చిన్నపాటి ఉద్యోగం దొరికినా వదలకుండా చేయండి రాశి వారు ఇక ఆరోగ్య విషయములో గనక మనము వృశ్చిక వారిని మే మాసంలో చూసినట్లయితే పెద్ద పెద్ద రోగాలు రాకపోవచ్చు కానీ బద్ధకం అనేటువంటి ఒక మహారోగము ఏదో మనము రోగగ్రస్తులమయ్యాం అనేటువంటి ఒక భావనని మనకి కల్పిస్తుంది కాబట్టి బద్ధకాన్ని విడిచిపెట్టండి వ్యాయామం చేయండి విభేదాలు ఎటువంటి వారితో వస్తాయండి గొడవలు ఎటువంటి వారితో ఉంటాయి అంటే చాత వాడు ప్రతి ఒక్కరితో గొడవపడాలి చాతైన వాడు వాడు చేస్తూ ఎదుట మంది ఎదుట వ్యక్తితో వాడు చేయించి వాడితో వాడిలో మార్పును చూస్తూ బాగుపడవచ్చు అరవటం అంటే అందరి మీద మనం అరవకూడదు ఎవడైనా రివర్స్ వాడి మీద మనం అరుస్తామా అరవం వాడు పడతాడు కాబట్టి మనం అరుస్తాం గొడవ పడేటప్పుడు కూడా మనం ఒకటికి రెండుసార్లు ఆలోచన చేయాలి వృష్టికి రాసివారు ఉరికనే ఏదో భార్య మీద అరిచేశాం భర్త మీద అరిచాం పిల్లల మీద అరిచాం బాగానే ఉంది వాళ్ళు మనవాళ్లే కదా పడతారు అటువంటి యాటిట్యూడ్ని మనం బయట చూపిస్తే అది గొడవ అవుతుంది కాబట్టి కొన్ని కొన్ని సమయాల ఎందు మౌనంగా ఉండటం ద్వారా భార్యాభర్తల మధ్యన గొడవలు పెరగవు బాగా ఆలోచనతో నిర్ణయాలను తీసుకోవాలి అప్పుడు భార్యాభర్తల మధ్యన గొడవ జరగదు ఎందుకంటే విభేదాలు భార్యాభర్తల మధ్య ఎక్కువ వస్తాయి వృష్టికి రాసి వారికి అని అర్థమవుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి విద్యార్థులు విద్యార్థుల విషయాన్ని కనుక మనము మే మాసంలో చూసినట్లయితే విద్యార్థులు చక్కగా విద్యాభ్యాసం చేస్తారు ఉన్నత చదువుల మీద వారిని శ్రద్ధని పెంచుకుని సరైనటువంటి మార్గాన్ని ఎంచుకుని ఉన్నత స్థితికి చేరువయ్యేటువంటి ప్రయత్నాలను చేయండి సఫలమవుతాయి సంపద ఏ విధంగా వృద్ధి చెందుతుందండి అంటే ఇక్కడ వృశ్చిక రాశి వారికి పూర్వము మీరు దాచినదో లేకపోతే ఎవరికైనా ఇచ్చినదో తిరిగి వచ్చేటువంటి అవకాశాలు అలాగే సంపద పరంగా వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ చేబదులని కూడా కొంత తీసుకోవాల్సి వస్తుంది నూతన నిర్మాణ విషయంలో సంపద ఎక్కువ ఖర్చు అవుతుంది ఖర్చు అక్కడ అవుతుంది రెండోది తొందరపాటుతో ఒకటి ఏదో మనము బాగా ఖరీదైనటువంటిది కొన్నా అది మళ్ళీ తిరిగి వెళ్ళక మనకి పెద్దగా ఉపయోగం లేక సంసిగ్ధతలో ఒక మనీ ఒక వ్యవహారంలో మనం పెట్టడం ద్వారా స్టక్ అయ్యుండు కాబట్టి సంపద విషయంలో కూడా ఆలోచనతో నిర్ణయాలు తీసుకోండి ఇక విదేశాలు వెళతారా విదేశాలకు వెళ్ళి స్థిరత్వం అవుతారా లేదా విదేశాలలో ఉన్నటువంటి వారికి ఎలా ఉంటుంది అంటే విదేశాలు వెళ్ళాలి అనేటువంటి మీ యొక్క ఉత్సాహము మంచిదే కానీ సమయం రావాలి ప్రయత్నం చేయండి సదవకాశం వస్తే గనక మంచిదే వచ్చేటువంటి అవకాశము సదవకాశము మే మాసంలో తక్కువగా ఉంది క్షేత్ర దర్శనాలు జరుగుతాయి అలాగే విదేశీలో ఉన్నటువంటి మిత్రుల పరిచయము మాట సంభాషణ జరుగుతుంది కానీ అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి విదేశాలలో ఉన్నటువంటి వారు కూడా ఆధ్యాత్మిక పరమైనటువంటి చింతనని చేస్తూ ఉంటారు అక్కడ కూడా కొన్ని కొన్ని సేవా సమితిలకి కానీ సేవ చేసేటువంటి వారికి కానీ రాశి రాశివారు సహకరించడాన్ని మనం గమనించవచ్చు భక్తిపరముగా ఏ విధమైనటువంటి మనము ఆలోచన చెయ్యాలి అంటే రాశి రాశివారు భక్తి లేదు అని నేను అన్నండి కానీ అది నిర్దిష్టమైనటువంటి భక్తిగా ఉండాలి ఒక ప్రణాళికతో భక్తి ఉండాలి భక్తి కూడా మన హిందువుల యొక్క మన భారతీయుల యొక్క సంపదే కాదు అందరి సంపద అందరికీ అన్ని రకాల భక్తులు ఉంటాయి మనము ఆశతో భక్తి పడకూడదు భగవంతుడు నాకు మంచి ఉద్యోగం ఇస్తే నూట ఎనిమిది కొబ్బరికాయలు కొడతాను అని భగవంతుడికి నువ్వు డిమాండ్ పాస్ చేయకూడదు నీ కొబ్బరికాయలు కొడతావు ఆ నీళ్లు అక్కడే ఉంటాయి ఆ చెప్పలు వేరే వాడి దగ్గరికి పెడతాయి దీంట్లో భగవంతుడికి వచ్చిన లాభం ఏముంది కాబట్టి భక్తి అనేటువంటిది మనలో ఒక భాగమై ఉండాలి అది నాది నిరంతరము నాతో ఉంటుంది అనేటువంటి భావనతో ఉంటే మన సంకల్పాలు నెరవేరతాయి భక్తి మీద అవగాహనని పెంచుకోండి అలాగే చిన్న చిన్న ఆధ్యాత్మిక పుస్తకాలు చదవండి మరింత ప్రశాంతంగా ఉంటారు ఈ యొక్క పౌర్ణమి తరువాత ఉద్యోగస్తులకి సంపదపరమైనటువంటి ఆలోచనలో ఉద్యోగములో ఏ విధంగా నడుచుకోవాలో అర్థమవుతుంది వ్యాపారస్తులకి కొన్ని కొన్ని మెళుకువల ద్వారా సంపదను వృద్ధి చేసుకుంటూ ఉంటారు వివాహము కానిటువంటి స్త్రీ పురుషులకి ఒక ఆలోచన అయితే కలుగుతుంది నాకు వివాహం అవుతుంది తొందరపడకూడదు మూర్ఖమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధని వహిస్తారు పౌర్ణమి తర్వాత వ్యాయామం పెంచుతారు మంచి ఆహారం తీసుకుంటారు మితంగా భోజనం చేస్తారు మధ్యాహ్న నిద్రని విడిచిపెడతారు రాత్రిపూట కూడా సకాలంలో పడుకుంటారు పడుకునే ముందు ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలను తీసుకుంటూ పడుకుంటారు విభేదాలు తలెత్తేటువంటి వ్యక్తులతో మాటలతో దూరంగా ఉంటారు పౌర్ణమి తర్వాత పౌర్ణమి తర్వాత విద్యార్థులలో కూడా వారి యొక్క విద్యాభ్యాసం మీద శ్రద్ధను పెంచుకునే విధంగా ఉంటుంది సంపదలలో పౌర్ణమి తర్వాత సంపదలని ఏ విధంగా దాయాలి ఎక్కడ మనం పెడితే ఇది సేఫ్టీ అనేటువంటి దాంట్లో ఒక మంచి నిర్ణయానికి వస్తారు ఈ యొక్క సేవాపరమైనటువంటి విషయాలను మనం గమనించినట్లయితే వృశ్చిక రాశి వారు గోమాతకి సేవ చేయటం చాలా మంచిది ఏది చేస్తే మనకి మంచిదండి మనం అల్టిమేట్గా ఆలోచించేది అదే ఏది చెయ్యకపోతే కాదు మనం ఏది చేసి ఫస్ట్ ప్రశాంతంగా ఉండాలండి అది చెప్పండి అని అడుగుతాం ఆ విధంగా మనం చూసినట్లయితే గోమాతకి పచ్చిగడ్డిని తినిపించండి అలాగే అన్నదానము జరిగే ప్రదేశంలో కాయకూరలని సమర్పణ చేయండి ఆవు నేతితో దుర్గా అమ్మవారి దగ్గర ప్రతిరోజు దీపారాధన చెయ్యండి వృశ్చిక గోచారము రీత్యా ఉన్నటువంటి కష్టముల నుంచి బయటపడటమే కాకుండా మనము ఎంతో ప్రశాంతతను లభించుకుని అభివృద్ధి చెందుతాం జై శుభంకరి సర్వే జనా సుఖినవన్